ఏదైనా సరే స్కామ్ స్కామే, మనం జాగ్రత్తగా ఉండాలంతే. స్కామ్ నేను మోసపోయాను, అప్పుడు కూడా నేను రియలైజ్ అవ్వకపోయి ఉంటే నేను మళ్ళీ డబ్బులు పోగొట్టుకునేవాడినేమో ఇందులో కూడా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే మీకు ఈ మధ్యన betting scams, loan app scams ఇలాంటి చాలా స్కామ్స్ గురించి చెప్పుంటారు. కానీ అవి ఒకటే కాదు, చాలా రకాల స్కామ్స్ ఉన్నాయి. చాలా మంది స్టూడెంట్స్ కి, చాలా మంది కాలేజ్కి వెళ్ళేటోళ్ళకి తెలియక అందులో ఇరుక్కొని చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే కాలేజ్ టైంలోని నేను కూడా కొన్ని స్కామ్స్ లోని ఇరుక్కున్నాను కాబట్టి గత వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఒక four five types of scam calls అయితే వచ్చాయి. ఆల్మోస్ట్ నేను అందులో ట్రాప్ అయిపోయిపోయాను. నేను అందులో డబ్బులు పోగొట్టుకునే సిచ్యువేషన్ దాకా వెళ్ళింది. అప్పుడు కూడా నేను రియలైజ్ అవ్వకపోయి ఉంటే నేను మళ్ళీ డబ్బులు పోగొట్టుకునేవాడినేమో ఇందులో కూడా. నేను ఎందులో ఇరుక్కున్నాను అండ్ నాకు ఈ త్రీ ఫోర్ డేస్ లో వచ్చిన స్కామ్స్ ఎలాంటివి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది చాలా మంది కాలేజ్కి వెళ్ళేటోళ్ళకి, స్టూడెంట్స్ కి, మన మన వీడియోస్ చూస్తున్న యూత్ కి చిన్న ఇన్ఫర్మేషన్, ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో అయితే కంప్లీట్ గా ఒక అవేర్నెస్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే ఇక్కడే స్కిప్ చేసేయండి. నేను ముందే చెప్పేశాను ఏ టాపిక్ మీద గురించి మాట్లాడుతున్నాను అనేది. స్కామ్స్ ఏంటని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వీడియో కంటిన్యూ చేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి ఈ వన్ వీక్ టెన్ డేస్ అంటే seven to ten days gap లోని నాకు వచ్చిన కొన్ని స్కామ్స్ ఎలాంటి కాల్స్ వచ్చాయి అనేది మీకు చెప్తాను. నార్మల్ గా ఇప్పుడు ఏంటంటే మనం చాలా వరకు ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు షాప్ కి వెళ్ళి బట్టలు సెలెక్ట్ చేసుకోవడం, ఇప్పుడు షాప్ కి వెళ్ళి గ్రోసరీలు కొనుక్కోవడం, అవన్నిటికంటే ఇప్పుడు ఆన్లైన్ లోని చాలా ఈజీగా ఆర్డర్ చేసుకునే మనకు ఆప్షన్ వచ్చేసింది. దానివల్ల స్కామర్స్ కి చాలా రకాల వేస్ ఓపెన్ అయిపోయాయి అనమాట. అలాగా మన ఆన్లైన్ లో ఏమైనా బట్టలు కొన్నప్పుడు కానీ, లేకపోతే ఆన్లైన్ లో ఏమైనా మనం ప్రీపెయిడ్ ఆర్డర్స్ చేస్తాం చూడండి, వాటి వల్ల మన ఇన్ఫర్మేషన్ లీక్ అయ్యి చాలా రకాల స్కామ్స్ కి లీడ్ చేస్తున్నాయి. మీకు డైరెక్ట్ గా కాల్ చేసి రకరకాల మాటలు చెప్పి ఆ మీ ఇంటి గురించి చెప్పి వీటి గురించి చెప్పేసి మీకు నమ్మించి మీ దగ్గర డబ్బులు తీసుకోవడానికి ట్రై చేస్తారు. అలాగా చాలా స్కామ్స్ ఉన్నాయి. సో ఆన్లైన్ లో మీరు షాపింగ్ చేస్తున్నప్పుడు లెజిట్ అయిన వెబ్సైట్లోనే ప్రీపెయిడ్ మాత్రమే చేయండి. ఎందుకంటే అందరూ క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వరు. అండ్ చాలా వరకు క్యాష్ ఆన్ డెలివరీలో కూడా మనకి ఇంటి దాకా పార్సల్ వస్తుంది, డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత పార్సల్ ఓపెన్ చేసి చూస్తే ఫోన్ ఆర్డర్ చేస్తే సబ్బు ముక్కలు, లేకపోతే బట్టలు ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే స్కామ్ స్కామే, మనం జాగ్రత్తగా ఉండాలంతే. సో అలాగే నాకు ఒక వన్ వీక్ బ్యాక్ ఒక కాల్ వచ్చింది. లైక్ నేను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందు నేను ఫ్లిప్కార్ట్ లోనో ఇందులోనో నేను ఒక ఐటమ్ ఆర్డర్ పెట్టాను. లైక్ లైక్ ఏదో ఒక ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ డెలివరీ అయిపోయింది, అంతా అయిపోయింది. ఒక ఆర్డర్ డెలివరీ అయిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత నాకు ఒక ఫోన్ వచ్చింది. సో అందులో ఏమన్నారంటే, మీరు ఇలాగా ఇందులో ఆర్డర్ చేశారు కదా, ఆ టైంలోని షాపింగ్ చేసిన ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ లోని ఒక టాప్ టెన్ మెంబర్స్ ని సెలెక్ట్ చేసాము. ఆ టాప్ టెన్ మెంబర్స్ లోని మీరు విన్ అయ్యారు, మీ ఆర్డర్ ఐడిలో ఉన్న ఇది విన్ అయ్యారు. సో అందుకనే మేము మీకు కాల్ చేస్తున్నాం అంటే, ఆ సరే చెప్పండి ఏమైంది అని అంటే, మీరు ఇలాగా లక్కీ డ్రా గెలుచుకున్నారు అన్నారు. లక్కీ డ్రా గెలుచుకోవడం ఏంటి, అసలు ఏమిస్తారండి అని అడిగాను. ఇలాగ మీరు ఒక కార్ గెలుచుకున్నారు, సో ఆ కార్ మీకు కావాలంటే మీకు కార్ డెలివరీ చేస్తారు, లేదు అని అంటే మీకు ఆ కార్ ప్రైస్ అయినా ఎయిట్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్ ఎంతో మీకు పేమెంట్ చేసేస్తారు అని చెప్పాడు. అరే నేనేదో వెయ్యి రూపాయలతో పదిహేను వందలతో ప్రోడక్ట్ పెడితే ఆడెందుకు నాకు ఎనిమిది లక్షల రూపాయల కారు లేకపోతే ఎనిమిది లక్షల డబ్బులు ఇస్తారని చెప్పి నేను ఆలోచించా. తర్వాత ఆ సరే అండి నాకు కారేం వద్దులే గానీ ఆ ఎనిమిది లక్షలు ఇచ్చేయండి. ఆ ఓకే అండి మీది ఇలాగ ప్రాసెస్ చేస్తున్నాము, మీది మా ఇదన్నీ మీకు ఈ టైంకి అందేస్తాయి. ఆ ఎనిమిది లక్షల రూపాయలు మీ దగ్గరికి రావడానికి మీరు రిజిస్ట్రేషన్ ఫీ ఒకటి కట్టాలండి, అది మ్యాండేటరీ. ఎయిట్ థౌసండ్ రూపీస్ మీరు కట్టాలి. ఆ ఎయిట్ థౌసండ్ రూపీస్ మీరు కడితే మీకు eight lakhs rupees within one week లోనే మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అయిపోద్ది అన్నాడు. నేను పెట్టే రెండు వేల రూపాయల షాపింగ్ కి ఎనిమిది లక్షలు నాకు ఇస్తారా? అదృష్టం ఉన్న మొహమేనా నాది? భయ్యా ఎనిమిది వేలు ఎందుకు, ఒక పని చేయండి, ఆ ఎనిమిది వేలు మీరు కట్టేయండి రిజిస్ట్రేషన్ ఫీజు. ఈ ఎనిమిది లక్షల్లోనే ఐదు లక్షలు మీరు తీసేసుకుని మూడు లక్షలు నాకు ఇవ్వండి అన్నాను. అలాగలా కుదరదండి. అదేంటండి ఎనిమిది వేలు గురించి మీరు ఎలాగవుతున్నారు, నేను ఐదు లక్షలు ఇచ్చేస్తాను అంటున్నాను కదా మీకు, పోనీ ఎనిమిది లక్షల నుండి ఏడు లక్షలు మీరు తీసేసుకుని లక్ష రూపాయలు నాకు ఇవ్వండి అన్నాను. అలాగలా కాదు, అలాగ అవ్వదు, ఆ ఎనిమిది లక్షలు మీరే తీసుకోవాలి, ఎనిమిది వేలు మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలన్నారు. నేను నేను సింపుల్ గా మనోడికి ఆ బ్రోకి ఒకటే అన్నాను, వందలో తొంభై తొమ్మిది సార్లు బెటర్ లక్ నెక్స్ట్ టైం ఇచ్చే బతుకు నాది, నువ్వు ఎనిమిది లక్షలు ఇస్తానంటే నేను ఎలా నమ్ముతాను బ్రో అని చెప్పేసి ఇంకా చాలా ఇదిగా తిట్టేసి ఇంకా ఫోన్ పెట్టేశాను. సో అలాగా చాలా మంది లక్కీ డ్రా స్కాముల్లోని ఇరుక్కుంటారనమాట. లక్కీ డ్రాలో గెలిచానేమో అని చెప్పేసి ఆ ఎనిమిది వేలు కట్టేస్తారు. కొంతమంది కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి స్కామ్ లో కూడా ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఒక ఫోర్ డేస్ బ్యాక్ నేను ఈ మధ్యన జిమ్ కొద్దిగా ఇవన్నీ డైట్ ఇవన్నీ ఫాలో అవుతున్నాను కదా, కొన్ని న్యూట్రిషన్ అంటే లైక్ కొన్ని సప్లిమెంట్స్ నేను ఆర్డర్ చేద్దామని చెప్పి జిఎన్సి అనో ఏదో ఒక వెబ్సైట్ ఉంటది, అందులోని మా ట్రైనర్ ఒక ఐటమ్ చెప్తే ఆ ఐటమ్ ఆర్డర్ పెట్టాను నేను. అది వచ్చేసరికి మనకి ప్రీపెయిడ్ ఆర్డరే, నేను ఆన్లైన్ లోనే పేమెంట్ చేసేసాను. నాకు ఒక త్రీ డేస్ తర్వాత ఫోన్ చేసి ఒక ఒక అమ్మాయి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఆ మీ ఆర్డర్ డెలివరీ అయిందా ఇలాగ జిఎన్సీ నుంచి అని అడిగారు. ఆ మా మమ్మీకి వెళ్ళి అడిగాను, మమ్మీ ఏమైనా ఆర్డర్ డెలివరీ అయిందా నేను బయటికి వెళ్ళినప్పుడు అని అడిగితే, ఏమి డెలివరీ అవ్వలేదు, ఏ ఎందుకు అడిగావు అని అంటే, లేదు నేను ఒక ఐటమ్ ఆర్డర్ పెట్టాను, ఏమైనా డెలివరీ అయిందేమో వాళ్ళ కన్ఫర్మేషన్ కోసం కాల్ చేశారని అడిగాను. ఏం ఆర్డర్ డెలివరీ అవ్వలేదు, ఎప్పుడు డెలివరీ అవుతుంది అని అడిగితే, యాక్చువల్ గా మీది ఇలాగా మీ సిటీ దాకా రీచ్ అయిపోయింది కానీ హోల్డ్ లో ఉంది, ఆ మా delivery boy already delivery attempt చేశారు, డెలివరీ అవ్వలేదు, సో అది హోల్డ్ లో ఉండిపోయింది. As per the website rules మీరు డెలివరీ అవ్వాలి అని అంటే మీరు ఇంకొకసారి ప్రీపెయిడ్ చేయాలంటే ఇంకోసారి మీరు పేమెంట్ చేస్తే మీకు డెలివరీ అవుద్ది. బట్ మీరు ముందు చేసిన పేమెంట్ వచ్చేసరికి మీకు డెలివరీ అయిన తర్వాత అక్కడ స్పాట్ లోని కంపెనీ రీఫండ్ చేసేస్తుంది అన్నారు. అదేంటి నేను ఆల్రెడీ ప్రీపెయిడ్ చేశాను, నా డబ్బులు మీ దగ్గరే ఉన్నాయి, ఒకవేళ డెలివరీ అవ్వకపోతే మళ్ళీ డెలివరీ చేయాల్సిన బాధ్యత మీది. మీరు ఇప్పుడు నేను మళ్ళీ నేను పేమెంట్ చేస్తే అప్పుడు మీకు విత్ ఇన్ టూ అవర్స్ లో డెలివరీ చేసేస్తాను అంటున్నారు, ఆ తర్వాత ఏమో డబ్బులు రీఫండ్ చేసేస్తాను అంటారు. రీఫండ్ ఎందుకు చేయడం, ఆ డబ్బులే ఉంచుకొని ప్రొడక్ట్ డెలివరీ చేయండి అన్నాను. నేను ఏదో నిజంగానే కంపెనీ వాళ్ళు కాల్ చేశారేమో అని చెప్పేసి మీది ఒక టూ త్రీ వీక్స్ దాకా హోల్డ్ లో పెట్టేస్తాం ప్రొడక్ట్ అవ్వదు ఇది అది అని చెప్తే నాకు కోపం వచ్చింది. ఇంకా గట్టిగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసాను. ఎవడిది తప్పు, ఎవడు ఇచ్చేశాడు, నేను డబ్బులు కట్టాను మీకు, మీరు డబ్బులు కట్టిన తర్వాత నా ప్రోడక్ట్ డెలివరీ చేయకుండా ఇది చేస్తారు, మీరు ఎలా డెలివరీ చేయరో నేను చూస్తాను గన్ని గట్టిగా వార్నింగ్ ఇచ్చి పెట్టేశాను. అయితే అప్పుడే నాకు తెలిసింది ఏంటంటే ఈ జిఎన్సి అనే వాళ్ళు మనకు డైరెక్ట్ గా ఆ ఫోన్ నేను మాట్లాడక ముందే అంటే లైక్ ఇప్పుడు కంపెనీ మనకి వాట్సాప్ లోని మెసేజ్లు చేస్తే మనం అంత చూడం. సో తర్వాత నేను వెళ్ళి నా ఆర్డర్ ఏమైందా, నా ఆర్డర్ డీటెయిల్స్ ఉంటాయి కదా అని చెప్పి వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తే లోని వీళ్ళు ముందు నుంచే మనకి అలర్ట్స్ పెడుతున్నారు అనమాట. చూడండి, ఇదిగో, we have been informed that some of our valued customers are receiving fraudulent messages from individual falsely claiming to be G N C affiliate. These messages offer free gifts like laptops, iPhones, T Vs and cash back upon purchasing G N C product. Please note, G N C has not sent these messages and is not associated with any such promotional offers. Do not make payments to any third party అనేసి క్లియర్ గా ఇక్కడ మెన్షన్ చేశారు. చూసారా, ఇది జిఎన్సి ఇండియా. అంటే లైక్ ఇలాగ మీది ఆర్డర్ ఇలాగే ఉండిపోయింది, లేకపోతే మీరు ఈ గిఫ్ట్ గెలుచుకున్నారు, డబ్బులు నొక్కేస్తున్నారు. ఇది నేను ఈ ఒక్క వెబ్సైట్ గురించే చెప్పట్లేదు, క్లాతింగ్ వెబ్సైట్లు, ఇలా గ్రోసరీ వెబ్సైట్స్, ఇలా ఫ్లిప్కార్ట్, ఇలాంటి పెద్ద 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 వెబ్సైట్లలో కూడా మీకు ఈ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. కొంతమంది ఏంటంటే ఇలా ఫ్రీ గిఫ్ట్స్ వచ్చాయనగానే ట్రాప్ లో పడిపోతారు. సో ప్రతి ఒక్క వెబ్సైట్లోని నేను ఒక రెండు మూడు వెబ్సైట్లు చూశాను. మా ఫ్రెండ్ కూడా అలాగే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టకుండా ప్రీపెయిడ్ చేస్తే రెండు మూడు ప్రొడక్ట్లు డెలివరీ కూడా అవ్వలేదు కొన్ని వెబ్సైట్లలో. అంటే లైక్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మెసేజ్ చేసి ఇలా లింకుల్లోని ఇది అది అని చెప్పి టెలిగ్రామ్ లాంటి కానీ ఫేస్బుక్ లో కానీ మెసేజ్లు చేస్తే ఆ లింకులు వెంటనే క్లిక్ చేసేయొద్దు. నిజంగా వాళ్ళు పెట్టారా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో ఇలాంటి చాలా Scams అయితే జరుగుతున్నాయి. ఈ Scams గురించి ఇవి నాకు ఈ సెవెన్ టెన్ డేస్లోని నాకు జరిగిన, నాకు వచ్చిన కాల్స్. నేను ఏంటంటే వీటికి ఎక్కువ నేను పట్టించుకోను, ఎక్కువ నేను అలాంటి ఆటల గురించి నమ్మను కాబట్టి, నేను ఆల్రెడీ నేను ఇలాంటి ఆటల్లోనే ట్రాప్ అయిపోయి ఉన్నాను కాబట్టి ఇంతకు ముందు నేను ఇవేమీ నేను పట్టించుకోను. స్టూడెంట్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండండి, ఫ్రీగా ఏ మనీ రాదు, వస్తే మాత్రం దాని వెనకతల పెద్ద స్కామే ఉంటది, మీరు చాలా బాధపడతారు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను ఏ ఏ స్కామ్లో ఇరుక్కున్నాను, నేను చదువుకునే టైంలో నేను ఒక ఒక టూ Scams లో ఇరుక్కున్నాను. కాలేజ్ చదువుకునే టైంలోనే మనకి Jio three months unlimited data unlimited calls వచ్చినప్పుడు విపరీతంగా సోషల్ మీడియా ఆల్వేస్ డేటా ఆన్లోనే పెట్టి యూస్ చేసేవారు, గుర్తుంది కదా. సో ఆ టైంలో ఏంటంటే ఇలాగ ఆన్లైన్ లోని నాకు ఐఫోన్ లేకపోతే ఇలా శాంసంగ్ ఫోన్లు ఏవైతే యాభై అరవై వేలు ఉన్నాయో, లక్ష రూపాయలు ఉన్నాయో అవన్నీ ఐదు వేలు పదివేలకి కొన్ని యాడ్స్ వచ్చేవన్నమాట నాకు. వాటిని కార్డింగ్ అని ఏదో అంటారు, కార్డింగ్ అని అంటారు. కార్డింగ్ అంటే ఏం లేదు, లైక్ ఇప్పుడు డార్క్ వెబ్ లోని అండ్ కొన్ని వెబ్సైట్లోని హ్యాక్ చేసిన క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే పర్చేస్ చేస్తారు వాళ్ళ దగ్గర. అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ లాంటి వెబ్సైట్లోని విపిఎన్ యూస్ చేసి వేరే లొకేషన్ పెట్టి ఆ హ్యాక్ అయిన క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ప్రొడక్ట్స్ కొంటారు. ఆ ప్రొడక్ట్స్ కొని డైరెక్ట్ గా కూడా రిసీవ్ చేసుకోరు, ఎక్కడో దూరంగా వీళ్ళు ఉన్న ప్లేస్ నుంచి చాలా దూరంగా వెళ్ళి దాన్ని రిసీవ్ చేసుకొని దాన్ని తీసుకొని వచ్చి బ్లాక్ మార్కెట్ లో అమ్మేస్తారు, లేదా ఎవరికైనా కావాలంటే వాళ్ళకి అమ్మేస్తారు అనమాట ఈ ప్రొడక్ట్స్. నేను టెంప్ట్ అయ్యాను, ఫస్ట్ ఒకరికి మెసేజ్ చేశాను అనమాట, అలాగే మీది ఆర్డర్ పెడతాను, ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మీరు వెయ్యి రూపాయలు కొట్టండి, ఆర్డర్ ప్లేస్ చేసాక కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు కొట్టండి, డెలివరీ అయిన తర్వాత మిగతా కొట్టండి అని అన్నాడు, కొద్దిగా నాకు నమ్మకం కలిగించడానికి. సరే మొత్తం డబ్బులు కూడా ఒకేసారి అడగట్లేదు కదా అని చెప్పేసి ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఒక వెయ్యి రూపాయలు కొట్టాను. ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత నాకు కన్ఫర్మేషన్ ఒకటి పెట్టాడు, ఆర్డర్ డీటెయిల్స్ అన్ని ఆర్డర్ కూడా పెట్టేశాడు అని చెప్పేసి ఇంకో వెయ్యి రూపాయలు కొట్టాను. తర్వాత రెండు రోజుల తర్వాత చూస్తే నన్ను బ్లాక్ చేసేసాడు. తర్వాత అసలు కార్డింగ్ అంటే ఏంటి, దాని వెనకాల Scams ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాను. అంటే అంత తక్కువకు మనకి ఇవ్వడం అనేది మనం కాలేజ్ టైంలో ఎంత టెంప్ట్ అయిపోయి ఇలాంటి తెలియకుండా స్కాముల్లో దూరిపోతాం అనేది నాకు అప్పుడు అర్థమైంది అనమాట. మనకు కరెక్ట్ గా వచ్చేది, జెన్యున్ గా వచ్చేది మనం సంపాదించి కొనుక్కుంటేనే బెస్ట్. ఇలాంటి ఆటల గురించి నమ్మితే ఎప్పుడు మన దగ్గర నుంచి డబ్బులు పోతూనే ఉంటాయి అని చెప్పి అప్పుడే రియలైజ్ అయిపోయాను. బట్ చాలా మంది ఇప్పటికీ కాలేజ్ స్టూడెంట్స్ ఆ ట్రాప్ లో పడిపోతున్నారు. అది మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నాకు చెప్పేటోళ్ళు ఎవరు లేరు. నేనే నా మట్టుకు నేను అలా ఇరుక్కున్నాను, తెలుసుకున్నాను, దూరం అయ్యాను అంతే. అండ్ నెక్స్ట్ స్కామ్ వచ్చేసరికి స్కామ్ అని కాదు, ఇది ఒక చిన్న మన తప్పే అనుకోండి. ఫస్ట్ టైం నేను హైదరాబాద్ వెళ్ళినప్పటికి ఇలాగ రోడ్డు మీద ఎయిర్పోర్ట్స్ అమ్ముతారు కదా, ఇంత ప్రైస్ ఉన్నది ఇంత తక్కువ ప్రైస్ కి వస్తుంది, మీకు ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉంది, మీకు ఈ ప్రైస్ కి ఇచ్చేస్తాను, నా దగ్గర ఉన్నాయి చెక్ చేయండి తీసుకోండి అంటే మాత్రం అస్సలు నమ్మకండి, ముందే చెప్తున్నాను. మూడు వేలకు అమ్మేశాడు. చూసినప్పుడల్లా తెలియాలి నేను ఎలాగ నమ్మి ఎలా కొన్నాను రా బాబు, ఎలా దీనిలో స్కామ్ అయిపోయినా అని చెప్పి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెహికల్ కొన్నప్పుడు ఒక స్కామ్ జరుగుతుంది. అది కూడా నాకు తెలియకుండా నేను ఆ స్కామ్ లోనైతే ఇరుక్కున్నాను. లైక్ ఇప్పుడు ఒక వెహికల్ కొనిన తర్వాత దాని గురించి మనకి ఒక కపుల్ ఆఫ్ డేస్ తర్వాత నాకు ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ లోనే ఏంటంటే నా వెహికల్ నంబర్ చెప్తున్నారు, నేను ఎక్కడ కొన్నాను, ఏ మోడల్ కొన్నాను, ఏంటి ఇది అన్ని కొనేసి మేము ఇలాగా టాటా కంపెనీ నుంచే మీకు కాల్ చేస్తున్నాం, వాళ్ళతో పార్ట్నర్ అయ్యి ఉన్నాం, రోడ్డు మీద మీరు ట్రావెల్ చేస్తారు కదా, మీరు రోడ్డు మీద ఎక్కడైనా సరే వెహికల్ డిస్టర్బెన్సెస్ కానీ వెహికల్ ఆగిపోవడం కానీ జరిగితే మా పార్ట్నర్స్ మీకు వచ్చేసి రోడ్ సైడ్ అసిస్టెన్స్ అనేది మీకు ఇది చేస్తారు with free cost, fifteen years ఇలా వారంటీ ఉంటది కార్డుకి, సో దాని ప్రైస్ ఎంత ఉంటది అని చెప్పేసి అన్నారు. నిజమేనేమో అని నేను నమ్మేశాను. వాళ్ళని అడిగాను ప్రైస్ ఎంత అని అంటే ఇలా five thousand fifteen years warranty ఉంటదని చెప్పారు. సరే ఆ కొనే మూమెంట్ లో ఉన్నాము, మనకి ఇది ఇప్పుడే మనం ట్రావెలింగ్ లో ఉంటాం కదా, యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అది ఆర్డర్ పెట్టాను. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టారు. తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత అది నేను ఫైవ్ థౌసండ్ ఇలా పే చేసి ఈ particular road side support crew అనే ఒక కార్డ్ అయితే తీసుకున్నాను. తర్వాత తెలిసింది ఏంటంటే ఇది కూడా ఒక స్కామే గైస్. ఐదు వేలు పెద్ద హోల్ పడింది నాకు. ఈ కార్డు ఇచ్చిన తర్వాత నేను డబ్బులు పోగొట్టుకున్న తర్వాత నేను ఇది ఫేక్ అని నాకు అర్థమైపోయి, నేను ఇది స్కామ్ అని, నేను స్కామ్ నేను మోసపోయాను, నా డబ్బులు పోయాయని నాకు అర్థమైపోయింది. అదే మూడ్లో నేను రెండు మూడు రోజులు నేను బాధపడుతుంటే నాలుగో రోజు మళ్ళీ వీళ్ళ నుంచి ఒక కాల్ వచ్చింది, మీరు ఈ కార్ తీసుకున్నారు కదా, రోడ్ సైడ్ అసిస్టెంట్ కార్డు తీసుకోండి, ఐదు వేల ఐదు వందలు పడుతుంది, మీకు ఇలా ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అన్నారు. అరే నేను నన్ను ఆల్రెడీ మోసం చేశానని మీకు తెలుసా తెలీదా? నన్ను ఆల్రెడీ మోసం చేసిన తర్వాత కూడా మళ్ళీ మోసం చేద్దామని చెప్పి ఫోన్ చేశారేంటి? ఇంకా అదే దొరికిందే ఛాన్స్ అని చెప్పి మొన్న కోపం ఫ్రస్ట్రేషన్ అంతా వాళ్ళ మీద తీర్చేసాను. దెబ్బకు ఫోన్ కట్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అది ఎంత ఫోన్ కట్ చేసినా మన డబ్బులు ఇంకెనక్కి రావు కదా. ఇలాంటి స్కామ్ అంటే మనకి కొన్ని Scams మనకు తెలియకుండానే మనం చేసేస్తాం, నమ్మి చేసేస్తాం. నాకు ఎవరు ఏం కాల్ చేసినా సరే నేను ఒఫీషియల్ తోని వెరిఫై చేసుకోవడం స్టార్ట్ చేశాను. జెన్యూన్ అయినా సరే నేను డబల్ ఒక రెండు మూడు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే నమ్ముతున్నాను. అంటే నేను కూడా బ్లైండ్ గా రెండు మూడు విషయాల్లో నమ్మాను కాబట్టి నేను మోసపోయాను. కొద్దిగా అలర్ట్ గా ఉంటున్నాను నేను. దయచేసి ఇలాంటి స్కామ్ లో ఇరుక్కోకుండా అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా వెరిఫై చేసుకున్న తర్వాతే మీరు డిసిజన్ తీసుకోండి. ఓ రెండు మూడు సార్లు దెబ్బలు పడ్డాయి, అది మనకి చాలా నేర్పించాయి. లైఫ్ లోని ఒక మూడు నాలుగు వేలతో నన్ను స్కామ్ చేశారేమో కానీ లైఫ్ టైంలోనే ఇలాంటి ఆటలకు నమ్మకూడదని చెప్పి నా ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. అయినా అన్ని కాల్స్ వస్తున్నాయంటే ఏదో అనుకుంటారేమో కానీ మనకి అమ్మాయిలు కాల్ చేసే అంత సీన్ లేదు. అయితే అవసరం కోసం ఫ్రెండ్స్ కాల్ చేస్తారు, లేకపోతే ఇలాంటి స్కామర్స్ కాల్ చేస్తారు. అలా అయిపోయింది జీవితం, ఏం చేస్తాం. జాగ్రత్తగా ఉండండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోలోని మీలో మీ దగ్గర ఉన్న వాళ్ళు చాలా సేఫ్గా ఉండాలి అనుకుంటే వీడియోని వాళ్ళతో షేర్ చేయండి. ఇంకో టూ డేస్ నుంచి మన రెగ్యులర్ ఫుడ్ బ్లాగ్స్, మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి, అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎంజాయ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye, cheers guys.